హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న dsc notification విడుదలైతే ఈరోజు త్రీ ఓ క్లాక్ అయితే ఇక్కడ వేటు న్యూస్లో అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. రాష్ట్రంలో dsc notification విడుదలైంది. దీని ద్వారా ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టులను భర్తీ చేయనున్నారు.
dsc కింద ప్రభుత్వం ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టులను భర్తీ చేయనుంది. ఇందులో రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్, రెండు వేల రెండు వందల ఎనభై ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. అలాగే వెయ్యి రెండు వందల అరవై నాలుగు టీజీటీ, రెండు వందల పదిహేను పీజీటీ, నలభై రెండు ప్రిన్సిపల్ పోస్టులు ఉన్నట్లు మంత్రి బొత్స సత్యనారాయణ ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా మార్చి ఫిఫ్టీన్త్ నుంచి ముప్పై వరకు రెండు సెషన్లో dsc పరీక్షలు నిర్వహిస్తామని మంత్రి బొత్స ప్రకటించారు. మార్చి ఫిఫ్త్ నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని చెప్పారు. అంతేకాకుండా ఏప్రిల్ రెండున ఫైనల్కి, ఏప్రిల్ ఏడున తుది ఫలితాలు వెల్లడిస్తామన్నారు. ఫిబ్రవరి పన్నెండు నుంచి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమవుతుందని తెలిపారు.
సో ఇది టీచర్స్ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు. ఈ యొక్క పోస్టులతో అయితే ఎవరికి సాటిస్ఫై లేదని నేను చెప్తాను. ఎందుకంటే మెగా dsc ఇస్తానని చెప్పి ఈ ప్రభుత్వం చాలా దగా చేసింది. సో మీ అభిప్రాయం కూడా ఈ కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి.